అందరికీ నమస్కారం. మనలో చాలామంది పళ్లను బ్రష్ చేసుకుంటారు, కానీ ఫ్లాసింగ్ చేయడం మాత్రం మర్చిపోతుంటారు. కానీ కేవలం బ్రష్ చేయడం వల్ల పళ్ళు ఒక వంద శాతం శుభ్రం కావు. పళ్ల మధ్య ఉండే ఇరుకైన ప్రాంతాలను క్లీన్ చేయాలంటే ఫ్లాసింగ్ చాలా అవసరం. ఈ వీడియోలో పళ్లకు ఫ్లాసింగ్ చేయడం వల్ల కలిగే అద్భుతమైన ప్రయోజనాలను తెలుసుకుందాం. మరి ఇంకెందుకు ఆలస్యం, ఆ ప్రయోజనాలేంటో చూసేద్దాం. మొదటిది, చిగుళ్ల వ్యాధులు రాకుండా చేస్తుంది. జింజివైటిస్ మరియు పీరియోడోంటైటిస్. టూత్ బ్రష్ వెళ్లలేని పళ్ల మధ్య మరియు చిగుళ్ల అంచున ప్లేక్ పేరుకుపోతుంది. ఈ ప్లేక్ను ఫ్లాసింగ్ ద్వారా తొలగించడం వల్ల చిగుళ్లు వాపు రాకుండా, రక్తం కారకుండా మరియు పళ్ళు ఊడిపోకుండా కాపాడుకోవచ్చు. రెండవది, పళ్ళు పుచ్చిపోకుండా క్యావిటీస్ కాపాడుతుంది. పళ్ల మధ్య ఇరుక్కున్న ఆహారం బ్యాక్టీరియాకు నిలయంగా మారి పళ్ల ఎనామెల్ను దెబ్బతీస్తుంది. రెగ్యులర్ ఫ్లాసింగ్ వల్ల ఆ బ్యాక్టీరియాను, ఆమ్లాలను తగ్గించి పళ్ళు పుచ్చిపోకుండా కాపాడుకోవచ్చు. మూడవది, నోటి దుర్వాసనను తగ్గిస్తుంది. పళ్ల మధ్య ఇరుక్కున్న ఆహారం మరియు బ్యాక్టీరియా చెడు వాసనకు ప్రధాన కారణం. ఫ్లాసింగ్ చేయడం వల్ల దుర్వాసనకు కారణమయ్యే ఈ వ్యర్థాలన్నీ తొలగిపోతాయి. నాలుగవది, గుండె ఆరోగ్యాన్ని కాపాడుతుంది. చిగుళ్ల వ్యాధులు మరియు గుండె జబ్బులకు మధ్య సంబంధం ఉందని కొన్ని అధ్యయనాలు చెబుతున్నాయి. నోటిలోని వాపును తగ్గించడం వల్ల గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గించుకోవచ్చు. ఐదవది, నోటిని మరింత శుభ్రంగా ఉంచుతుంది. బ్రష్ చేయలేని ముప్పై నుంచి నలభై శాతం పళ్ల ఉపరితలాన్ని ఫ్లాసింగ్ శుభ్రం చేస్తుంది. దీనివల్ల మీ నవ్వు మరింత ఆరోగ్యంగా, ప్రకాశవంతంగా ఉంటుంది. చివరగా, దంత చికిత్సలపై డబ్బు ఆదా చేస్తుంది. ఫ్లాసింగ్ వంటి సాధారణ అలవాటు వల్ల భవిష్యత్తులో వచ్చే ఫిల్లింగ్స్, రూట్ కెనాల్స్ వంటి ఖరీదైన చికిత్సల అవసరం తగ్గుతుంది. ఫ్లాసింగ్ చేసేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు: సుమారు పద్దెనిమిది అంగుళాల పొడవున్న ఫ్లాస్ను తీసుకుని ఎక్కువ భాగాన్ని మీ వేళ్లకు చుట్టండి. దాన్ని ప్రతి పంటి మధ్యలో నెమ్మదిగా జార్చండి. ఆ తర్వాత ఫ్లాస్ను సి ఆకారంలో పంటి చుట్టూ తిప్పండి. గట్టిగా జార్చకుండా జాగ్రత్త పడండి, లేకపోతే చిగుళ్లకు గాయాలు కావచ్చు. ప్రతిరోజు ఒక్కసారి, ముఖ్యంగా రాత్రి పడుకునే ముందు ఫ్లాసింగ్ చేయడం చాలా మంచిది. చూశారుగా ఫ్లాసింగ్ వల్ల ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో. ఈ చిన్న అలవాటు మీ నోటిని, ఆరోగ్యాన్ని ఎంతో కాపాడుతుంది. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆరోగ్య విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం.